Aatmabodha episode ఇరవై మూడు. శీర్షిక: విడిచిపెట్టడం నేర్చుకున్న రోజు. ఉపశీర్షిక: పట్టుకోవడం బాధను పెంచుతుంది, విడిచిపెట్టడం శాంతిని పెంచుతుంది. పట్టుదలతో నిండిన జీవితం. సురేష్. సురేష్ జీవితంలో ప్రతి విషయాన్ని గట్టిగా పట్టుకున్నాడు. గతపు తప్పులు, మాటలు, అవమానాలు అన్నింటినీ మనసులో దాచుకున్నాడు. అతని మనసు ఎప్పుడూ భారంగా ఉండేది. సురేష్ ఆలోచన: నేను ఎందుకు ఇంత అలసిపోయాను? నది ఒడ్డున సాధువు. ఒకరోజు నది ఒడ్డున ఒక సాధువు రాళ్లను చేతుల్లో పట్టుకుని నీళ్లలో నిలబడి ఉన్నాడు. సురేష్ అడిగాడు. సురేష్: స్వామీ, మీరు ఎందుకిలా చేస్తున్నారు? సాధువు: ఈ రాళ్లను గట్టిగా పట్టుకుంటే ఏం జరుగుతుందో చెప్పు. బోధ. సాధువు రాళ్లను మరింత గట్టిగా పట్టుకున్నాడు. సాధువు: నా చేతులు నొప్పిపడుతున్నాయి కదా, అలాగే నీవు నీ బాధలను పట్టుకున్నావు. తరువాత రాళ్లను నీళ్లలో వదిలేశాడు. సాధువు: వదిలేస్తే ఏమైంది? సురేష్: మీ చేతులు తేలికయ్యాయి. సాధువు: అదే జీవనసూత్రం. అంతరంగంలో మార్పు. ఆ మాటలు సురేష్ మనసులో మారుమోగాయి. ఆ రోజు రాత్రి అతను తన మనసులో ఒక్కొక్క బాధను గుర్తుచేసుకుని వదిలిపెట్టాడు. అవమానం వదిలాడు. కోపం వదిలాడు. భయం వదిలాడు. తేలికైన మనసు. తరువాతి రోజు సురేష్ నిద్రలేచినప్పుడు మనసు తేలికగా ఉంది. ప్రపంచం మారలేదు, కాని అతను మారాడు. ఆత్మబోధ. వదిలిపెట్టడం ఓటమి కాదు, అది విముక్తి. బాధను వదిలినవాడే శాంతినందుకుంటాడు. నీ మనసు ఖాళీ అయితేనే శాంతి నిండుతుంది.